మైసమ్మగూడలోని మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ పారామెడికల్ కాలేజీ ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ పైన కాలేజీ నుంచి మెయిన్ క్యాంపస్ వరకు విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు వ్యాస రచన, ఉపన్యాసం, రంగోలీ, డిబేట్ పోటీలు నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ విద్యార్థులు డ్రగ్స్ తీసుకోవడం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుందని, డ్రగ్ అనేది ఒక పెనుభూతంలాగా మారిందని, ప్రస్తుతం సమాజం డ్రగ్స్ కు దూరం చేసి జీవితాలను కాపాడుకోవాలని విద్యార్థుల అవగాహన పెంచుతున్నామని ప్రిన్సిపల్ తెలిపారు.
I request all of you, make sure that you don't indulge into such, such type of activities who are, who have participated in this program, as well my staff and the media. Wonderful. So definitely uh, they are going in the society. Thank you. Yeah. So classroom. Okay. Hope at least every day when you come to your class, you are going to see them. See that they will not take drugs. Thank you.
నా పేరు కమతం వైష్ణవి. నేను ఫార్మ్ డి ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మటెక్చువల్ సైన్సెస్లో. నేను ఇవాళ ఒక ముఖ్య ఆ, ప్రధానమైన దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే డ్రగ్స్. డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలు. ఇవి తీసుకోవడం వల్ల చాలామంది జీవితాలు నాశనం అవుతున్నాయి. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని ప్రతి ఒక్కరికి చెప్పడానికి దీని గురించి నేను ముందుకు వచ్చాను. అసలు ఇవి వాడడం వల్ల చాలా ల- నష్టాలు ఉన్నాయి జీవితంలో. జీవితంలో ఎప్పుడు ముందరికి పోవాలని అనుకోలేరు ఎవరు. సో వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ మాదక ద్రవ్యాలు తీసుకోవడానికి కారణం ఏంటి అంటే ఆ, ఆ, మనుషులలో ఒత్తిడి రావడం, చదువుల ప్రెషర్ ఎక్కువైపోవడం, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒత్తిడి వల్ల, ఇలా చాలా కారణాల వల్ల ఈ మాదక ద్రవ్యాలు అనేవి తీసుకుంటున్నారు. వీటికి ఎంత తక్కువ దూరంగా ఉంటే అంత మంచిగా జీవితంలో ముందరికి వెళ్తారు. సో దీనికి దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్తున్నాను.
నేను doctor Raj Kamal, principal, Mallareddy Institute of Pharmaceutical Sciences. ఈరోజు డ్రగ్ అబ్యూస్ అదొక పెద్ద పెనుభూతంలాగా మారిపోయింది. దాని గురించి అని చెప్పేసి మేము డ్రగ్ అబ్యూస్ అగేన్స్ట్ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. ట్వంటీ సిక్స్త్ జూన్ రోజు డ్రగ్ అబ్యూస్ ఏదైతే ఉందో అది కాకుండా, అంటే మామూలుగా పిల్లలు ఈ కార్య దీంట్లో ఇన్వాల్వ్ కాకుండా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఫ్యూచర్ బాగుపడాలి అని చెప్పేసి మేము ఈ కార్యక్రమం ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఈరోజు ఎలక్యూషన్ కాంపిటీషన్, వేరే కాంపిటీషన్స్ కూడా చేస్తున్నాం ఈరోజు. ప్లస్ మళ్ళీ ఈ పోలీస్ కానీ వ్యవస్థ కానీ వేరే వాళ్ళని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసేసి ఈ కార్యక్రమాన్ని మంచిగా పిల్లలకి అంటే బాగుపడాలి అని చెప్పేసి, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పేసి మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్లస్ మన ఈ సందర్భంగా ర్యాలీ కూడా నిర్వహించాము. ర్యాలీ ఇప్పుడు ఏంటంటే మన ఉన్న యంగ్స్టర్స్కి చాలా పెద్ద ఇబ్బందికరంగా ఉంది. చాలామంది ఈ నార్కోటిక్స్ డ్రగ్స్ కానీ వీటి వీటికి బానిసలైపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఇలాంటివి కాకుండా ఉండాలి అని చెప్పి మన మా కాలేజ్ పరంగా చుట్టుపక్కల ఉన్న విద్యా సంస్థలకు కూడా మనకి బా ఉన్న స్టూడెంట్స్కి మంచి అదేంటి సందేశము వెళ్తుందని చెప్పేసి మేము అలా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మాకు సహకరించిన పోలీస్ వ్యవస్థ కానీ, మా అదేంటి మీడియా వ్యవస్థ కానీ మేము చాలా సంతోషిస్తున్నామండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఈ సందర్భంగా మన చైర్మన్ గారు మల్లారెడ్డి గారు మరియు మహేందర్ రెడ్డి గారు, మన భద్రారెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, వీళ్ళందరూ మాకు చాలా సహకరించారండి. మేము వాళ్ళకి డెఫినెట్గా రుణపడి ఉంటాము.